ఈవినింగ్ అయితే చాలు ఏదో ఒక స్నాక్ ఐటెం తినాలి అనిపిస్తుంది కదా, ఒకసారి ఈ విధంగా ఇలా చేసి పెట్టుకుంటే మూడు నాలుగు నెలల వరకు నిలువ ఉంటాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఈ పబ్బిళ్ళలు తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. ఈ ప్రాసెస్ అయితే కొంచెం ఈజీగానే అనిపించింది, కాకపోతే ఇవి చేసుకోవడానికి టైం కొంచెం ఎక్కువగానే పట్టింది. తినేటప్పుడు మాత్రం చాలా మంచిగా టేస్టీగా అనిపించింది. పబ్బిళ్ళలు చేసుకోవడానికి బియ్యం పిండి అయితే నేను ఇంట్లోనే చేశాను అనమాట. ఇన్స్టెంట్గా బయట కూడా దొరుకుతుంది, ఆ పిండితో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగానే ఉంటాయి. నేనైతే తక్కువ పిండితోనే చేశాను, ఇన్ని పబ్బిళ్ళలు అయితే వచ్చాయి అనమాట. క్రిస్పీగా చాలా బాగున్నాయి. నేను ఎలా చేశానో అన్నది ఇప్పుడు వీడియోలో చెప్తా.
ఈరోజు స్నాక్స్లోకి అయితే ఈ బియ్యం పిండితోటి పబ్బిళ్ళలు చేద్దాం అనుకుంటున్నాను. ఒక రెండు మూడు నెలల వరకు అయితే నిలువ ఉంటాయి అన్నమాట. మా సైడ్ అయితే వాటిని పబ్బిళ్ళని అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. కొంతమంది అయితే నిప్పట్లు అని పిలుస్తారు అనమాట. ఈరోజు ఈ బియ్యం పిండితో అయితే నేను స్నాక్స్ ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తా.
ఫస్ట్ అయితే దీనికోసము ఈ పప్పులను అయితే నానబెడుతున్నాను అనమాట. వడపప్పు ఉంటుంది కదా, అవైతే కొన్ని తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీ సగ్గుబియ్యాన్ని కూడా తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని వాటర్ వేసేసుకొని అయితే ఫోర్ అవర్స్ పాటు అయితే నానబెట్టేస్తున్నా. ఇలా నానబెట్టుకున్న పప్పులను అయితే నాలుగు గంటల పాటు పక్కన పెట్టేస్తున్నాను.
ఫస్ట్ అయితే ఈ బియ్యం పిండిని ఈ కప్పుతోటి ఎన్ని కప్పులు వస్తుందో కొలత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ బియ్యం పిండి కప్పుతోటి అయితే ఫోర్ కప్స్ వరకు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ పిండిలోకి అయితే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వేడిగా ఉన్న ఆయిల్ని వేసుకొని పిండిని అయితే మిక్స్ చేసేద్దాం. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాం. వేడిగా ఉన్న మూడు నాలుగు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు దీన్ని వెంటనే చేత్తో కలుపుకుండా స్పూన్తో అయితే కలిపేసుకుందాం. ఆయిల్ వేసుకొని చల్లారిన తర్వాత చేత్తో అయితే మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి ఆయిల్ కలిసిందా లేదా అని తెలుసుకోవడానికి పిండిని అయితే ఈ విధంగా ఉంట చేస్తే ఈ విధంగా ఉంట రావాలి. అప్పుడే మనకు పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట.
ఆయిల్ ప్లేస్లో బటరు, నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది.
ఈ పిండిని ఇలా మిక్స్ చేశాక ఇలా ఉంటలా రాకపోతే దీంట్లోకి అయితే కొంచెము వేడిగా ఉన్న ఆయిల్ని కలిపేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పిండి అయితే పబ్బిళ్ళలు చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోయింది.
ఈ పిండిని అయితే ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీలోకి అయితే కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేస్తున్నా. అలాగే కరివేపాకు, అల్లము, కొంచెం జీలకర్ర వేసేసుకొని మిక్సీలో కొంచెం బరగ్గా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర అయితే కొంచెం బరగ్గా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇప్పుడు ఈ పిండిలోకి మిక్సీలో పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ని అయితే వేసేద్దాం. ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యము, పచ్చెనగపప్పును కూడా వేసేద్దాం.
ఇవైతే శనగ్గింజలు వేయించి బరగ్గా పొడి చేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి వీటిని కూడా వేసేద్దాం. ఇవైతే ఆప్షనల్, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. వేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. వేయించిన కొన్ని నువ్వులు కూడా వేసేద్దాం. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం కలిసేటట్లు కలిపేసుకుందాం. ఇప్పుడు పప్పులు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసాం కదా, మొత్తం కలిసేటట్లయితే ఈ పిండిలోకి కలిపేసుకోవాలి. ఇలా ఉంటలేమీ లేకుండా మొత్తం కలిసేటట్లు కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట.
పిండిని ఉంటలేమీ లేకుండా కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిలోకి అయితే హాట్ వాటర్ని వేసుకొని చపాతీ పిండిలో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవైతే హాట్ వాటర్ అనమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండిలో కలిపేసుకుంటే సరిపోతుంది. మనం కలుపుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెంగా హాట్ వాటర్ వేసుకొని ఇలా చపాతీ పిండిలో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న పిండి పైన కాటన్ క్లాత్ అయితే తడి క్లాత్ వేస్తున్నాను.
దీన్ని అయితే నేను హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేస్తున్నా.
పిండిని
పిండిని పక్కన పెట్టేసుకొని అయితే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని అయితే చిన్న చిన్న ఉంటల్లా చేసుకొని పబ్బిళ్ళల షేప్లో చేసుకుని ఆయిల్లో పేల్చేసుకుంటే సరిపోతుందనమాట. నేనైతే పబ్బిళ్ళలు చేసుకోవడానికి ఆయిల్ ప్యాకెట్ అయిపోయి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని దానిపైన అయితే ఒత్తేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా అయితే ఈజీగా వస్తాయన్నమాట. పిండి ఆరిపోకుండా తడి క్లాత్ వేసుకుంటూ ఉంటలు చేసుకుంటే సరిపోతుందనమాట. అన్నిటినీ ఇదే విధంగా చేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు పబ్బిళ్ళలు పేల్చుకోవడానికి ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము చిన్న చిన్న పబ్బిళ్ళ చేసుకున్న వీటిని అయితే వేసేద్దాం. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల ఉడికి తినేటప్పుడు క్రిస్పీగా ఉంటుందన్నమాట. వీటిని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయాయి, తీసేద్దాం. రెండోసారి కూడా అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. వీటిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి కూడా కాలిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేద్దాం.
అంతేనండి, సింపుల్గా పబ్బిళ్ళలు అయితే రెడీ అయిపోయినట్లే.
పబ్బిళ్ళలు అయితే క్రిస్పీగా వచ్చాయన్నమాట. అంతేనండి, సింపుల్గా పబ్బిళ్ళలు అయితే రెడీ అయిపోయినట్లే. నేనైతే నాలుగు కప్పుల పిండికి అయితే నాకు ఇన్ని అయినాయి అనమాట. ఇప్పుడు వీటిని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగున్నాయి ఏమన్నది. పబ్బిళ్ళలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. తినేటప్పుడు క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుండాయి అనమాట. ఈవినింగ్ స్నాక్స్లోకి తక్కువ టైంలో చేసుకోవాలి అనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుండాయి, మీకు కూడా నచ్చుతాయి. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.